Hi everyone, welcome to D S C tricks. ఏపీడిఎస్సిలో భాగంగా నైన్త్ బయాలజీలోని ఆహార వనరులలో అభివృద్ధి అనేటువంటి లెసన్ని ఈరోజు మనం డిస్కస్ చేయబోతున్నాం. ఈ లెసన్లో ఉన్నటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి ఈరోజు మీకు టూ పార్ట్స్లో నేను డిస్కస్ చేయబోతున్నాను. ఇది వచ్చేసి ఫస్ట్ పార్ట్ అనమాట. ఓకే, లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ ఇక్కడ చూసుకుంటే మనకు కొన్ని పప్పు ధాన్యాలు ఇవ్వడం జరిగింది, వాటి యొక్క మారు పేర్లు అనేవి ఇవ్వడం జరిగింది. ఇవి మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా అడగవచ్చు అంటే కింది వాటిలో సరికాని జత ఏది, లేదంటే మనకు జత పరిచయంలో అడిగే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఫస్ట్ది ఏంటి అంటే శనగ, దీన్ని చనా అని పిలవడం జరుగుతుంది. చ నా చ నా అంటే సేమ్ ప్రొనౌన్సియేషన్ ఉంది కాబట్టి ఈజీగా గుర్తుపెట్టుకుంటాం. నెక్స్ట్ బఠానీ, బఠానీని మటర్ అని పిలుస్తాము. ఇందులో ఫస్ట్ లెటర్ వచ్చేసి బా ఉంది. నెక్స్ట్ దీంట్లో వచ్చేసి మా బా తర్వాత ఏమొస్తుంది, మా వస్తుంది కదా, అట్లా గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా టా, రెండిట్లో కూడా టా టా అనేది వస్తుంది. జస్ట్ గుడ్డి గుర్తే అనమాట. ఇలా గుర్తుపెట్టుకోవడానికి మీరు ట్రై చేయండి. నెక్స్ట్ అయితే మినప, మినపని ఉరాడ్ అని పిలుస్తాం. జనరల్గా మనం మినప్బ్యాళ్ళని ఏమని పిలుస్తాం అంటే కొన్ని చోట్ల ఉద్దిపప్పు లేదంటే ఉద్ది బ్యాళ్ళు అని కూడా పిలుస్తాం. సో ఉద్ది బ్యాళ్ళు ఉరాడ్ సేమ్ ప్రొనౌన్సియేషన్ కనిపిస్తుంది కాబట్టి ఉరాడ్ అంటే ఏదంటే మినప అని గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి పెసర, పెసరని ఏమని పిల పిలుస్తామంటే మూంగ్. మామూలుగా మనకి మూంగ్ దాల్ ప్యాకెట్స్ దొరుకుతాయి ఫైవ్ రూపీస్వి. మూంగ్ దాల్ అంటే నథింగ్ బట్ ఏంటంటే ఈ పెసరపప్పే అనమాట. సో మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి కంది, కందిని ఏమని పిలుస్తామంటే అర్హార్. ఓకేనా, కందిని ఏమని పిలుస్తాం, అర్హార్ అని పిలుస్తాం. నెక్స్ట్ వచ్చేసి ఎర్రపప్పుని ఏమని పిలుస్తాం అంటే మసూర్ అని పిలుస్తాం. ఎర్రపప్పుని ఏమని పిలుస్తాం, మసూర్ అని పిలవడం జరుగుతుంది. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి నూనెలు, నూనెలు వచ్చేసి మనకి అవిసె గింజలు, సోయాబీన్తో మనము నూనెలు అనేది తయారు చేస్తాం. కాబట్టి కింది వాటిలో నూనెలు ఇచ్చేటువంటి గింజలు ఏవి అనే ఛాన్సెస్ ఉన్నాయి. అవి ఏవి అంటే అవిసె మరియు సోయా. నెక్స్ట్ పశుగ్రాస పంటలు, పశుగ్రాస పంటలు వచ్చేసి మనకి టెక్స్ట్ బుక్లో అయితే ఏవేవి ఇచ్చినాడంటే మనకి ఫస్ట్ వచ్చేసి బెర్సిన్ ఇవ్వడం జరిగింది. ఓకేనా, బెర్సిన్, ఓట్స్ లేదా దీన్నే సూడాన్ గడ్డి, ఈ మూడు కూడా బెర్సిన్, ఓట్స్, సూడాన్ గడ్డి. సో మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడిగే ఛాన్సెస్ ఉన్నాయి. కింది వాటిలో పశుగ్రాస పంటలు ఏవి, లేదంటే పశుగ్రాస పంట కానిది ఏది అని అడిగే ఛాన్స్ ఉంది. కాబట్టి ఈ అంశాలు అయితే గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేయండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మొక్కల పెరుగుదలకు పెరుగుదల మరియు పుష్పించడం అనేది దేని మీద ఆధారపడి ఉంటుంది అంటే సూర్యకాంతిపై ఆధారపడి ఉంటుంది. కరెక్టే కదా. సూర్యకాంతి లేకపోతే మొక్కల యొక్క పెరుగుదల అనేది ఉండదు మరియు అదేవిధంగా పుష్పించడం అనేది కూడా జరగదు. ఆల్మోస్ట్ సూర్యకాంతి లేకపోతే మొక్కల యొక్క ఏ క్రియ అనేది కూడా జరగదు. సో ఇది గుర్తుపెట్టుకోండి.
ఖరీఫ్ పంటలు మరియు రబీ పంటల గురించి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఖరీఫ్ పంటల్ని మనం ఏమని పిలుస్తాము అంటే వర్షాకాలపు పంట అని పిలుస్తాం. అదేవిధంగా ఈ రీఫ్ అంటున్నాం కదా, ఖరీఫ్, రీఫ్ అంటే రెయిన్, are are అలా గుర్తుపెట్టుకోండి. రెయిన్ అంటే ఖరీఫ్, అలా గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ రబీ అంటున్నాం. రబీ వచ్చేసి శీతాకాలపు పంటలు అనమాట. రబీ పంటలను ఏమని పిలుస్తామంటే శీతాకాలపు పంటలు అంటాం. అదేవిధంగా వీటి యొక్క కాలం చూస్తే జూన్ నుంచి అక్టోబర్ ఖరీఫ్ పంటలు, నవంబర్ నుంచి ఏప్రిల్ రబీ పంటలు అనమాట. ఇది మనకు నైన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్లో. అదే ఎయిత్ క్లాస్ టెక్స్ట్ బుక్లో చూస్తే మనకు ఖరీఫ్ పంటలు ఎంత ఉందంటే జూన్ నుంచి సెప్టెంబర్ వరకు ఉంది పంట కాలం. ఇది వచ్చేసి రబీ పంటలు వచ్చేసి అక్టోబర్ నుంచి మార్చ్ వరకు ఉంది. సో మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి ఏ ఎయిత్ క్లాస్లో ఎలా ఉంది, నైన్త్ క్లాస్లో ఎలా ఉంది అనేది. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఖరీఫ్ పంటలకి కొన్ని ఎగ్జాంపుల్స్ ఇవ్వడం జరిగింది. అవి ఏవేవి అంటే సోయా, కందులు, అదేవిధంగా మొక్కజొన్న, పత్తి, పెసలు, మినుములు, ఇవన్నీ కూడా మనకి ఖరీఫ్ పంటలు. ఓకేనా. రబీ పంటలు చూసుకుంటే ఇక్కడ మనకి గోధుమ ఉంది, చాలా ఇంపార్టెంట్. శీతాకాల పంటల్లో ఫస్ట్ మనం గుర్తుపెట్టుకోవాల్సినది ఏది అంటే గోధుమ అనమాట. ఇది ఎయిత్ క్లాస్ టెక్స్ట్ బుక్లో కూడా మనకి ఇవ్వడం జరిగింది. జాగ్రఫీలో మనకి వివిధ రకాల పంటలు అనే చోట గోధుమలో ఫస్ట్ లైన్లోనే ఉంటుంది. గోధుమ అనేది ఏ కాలపు పంట అంటే శీతాకాలపు పంట. సో తర్వాత గోధుమ, పప్పు ధాన్యాలు, బఠానీ, ఆవాలు, అవిసెలు, ఈ ఐదు మాత్రమే మనకి రబీ పంటలు ఎగ్జాంపుల్స్ అనమాట. ఎయిత్ క్లాస్లో కూడా సేమ్ ఈ ఐదే ఇచ్చినాడు కాబట్టి మీరు ఇక్కడ ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అదే ఖరీఫ్ పంటల్లో ఎయిత్ క్లాస్లో ఏమి ఇచ్చినాడు అంటే వేరుశెనగ అనేది ఎక్స్ట్రా ఇవ్వడం జరిగింది. వేరుశెనగ, అదేవిధంగా ఇంకొకటి కూడా ఉంది, అది ఎవరైతే బాగా చదివింటారో వాళ్ళకి బాగా గుర్తుంటుంది. సో ఇంకో పంట ఏదో మీరు కమెంట్ బాక్స్లో తెలియజేయండి. నెక్స్ట్ ఇక్కడ మనకు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అది ఏంటి అంటే భారతదేశంలో భారతదేశంలో పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి రెండు వేల పది వరకు కేవలం ఇరవై ఐదు శాతం మాత్రమే పెరిగిన సాగు భూమి నుండి ఆహార ధాన్యాల ఉత్పత్తి నాలుగు రెట్లు పెరిగింది అన్నాడు. ఎన్ని రెట్లు? నాలుగు రెట్లు. ఓకేనా. ఇక్కడ ఏం చెప్తున్నాడంటే పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి రెండు వేల పది వరకు ఎంత సాగు భూమి పెరిగిందంటే కేవలం ఇరవై ఐదు శాతం మాత్రమే పెరిగింది. ఈ ఇరవై ఐదు శాతం భూ సాగు భూమి సాగు భూమిలో ఆహార ధాన్యాల ఉత్పత్తి ఎన్ని రెట్లు పెరిగిందంటే నాలుగు రెట్లు. ఓకేనా. కేవలం ఇరవై ఐదు శాతం ఉన్నటువంటి ఆ సాగు భూమిలో ఆహార ధాన్యాల ఉత్పత్తి ఎన్ని రెట్లు పెరిగింది అన్నాడు, అంతేగాని మొత్తం సాగు భూమి కాదు. కాబట్టి కన్ఫ్యూజ్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి.
బాగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి పంట రకం అభివృద్ధి అనేటువంటి చిన్న టాపిక్ ఉంది. ఇందులో సంకరీకరణం అనేటువంటి డెఫినేషన్ ఇవ్వడం జరిగింది. సంకరీకరణం అంటే నథింగ్ బట్ ఏంటి అంటే ప్రజననం. అంటే జన్యుపరంగా విభిన్నంగా ఉండేటువంటి మొక్కల మధ్య జరిపే ప్రజననాన్ని ఏమంటామంటే సంకరీకరణం అంటాం. ఓకేనా? ఇక్కడ ఒక మొక్కలో ఒక మొక్కలో జన్యువులు వేరే విధంగా ఉంటాయి, ఇంకో మొక్కలో జన్యువులు వేరే విధంగా ఉంటాయి. కాబట్టి విభిన్న జన్యువులు కలిగినటువంటి విభిన్న మొక్కలను క్రాసింగ్ చేయడాన్ని ఏమంటామంటే మనం ఇక్కడ సంకరీకరణం అంటాం. ఓకేనా? దానివల్ల ఏమవుతుంది, కొత్తది ఫామ్ అవుతుంది అనమాట. కొత్త మొక్క అనేది లేదంటే కొత్త బ్రీడ్ అనేది ఉత్పత్తి అవుతుంది కదా, దాన్నే సంకరీకరణం అని అంటారు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి సంకరీకరణ రకాలు అనేటువంటి టాపిక్ డిస్కస్ చేద్దాం. ఈ సంకరీకరణ రకాల్లో ఫస్ట్ వచ్చేసి రకాంతర సంకరీకరణ. రకాంతర సంకరీకరణ అంటే ఏంటంటే వివిధ రకాల మధ్య జరిగేటువంటి క్రాసింగ్ని మనం ఏమని పిలుస్తామంటే రకాంతర సంకరీకరణ అని పిలవడం జరుగుతుంది. నెక్స్ట్ జాత్యాంతర సంకరీకరణ. జాత్యాంతర సంకరీకరణ అంటే ఏంటి అంటే ఒకే ప్రజాతికి చెందిన రెండు వేరు వేరు జాతుల మధ్య క్రాసింగ్ చేస్తే దాన్ని ఏమంటామంటే జాత్యాంతర అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ రోజ్ ప్లాంట్ తీసుకుందాం. రోజ్ ప్లాంట్లో మనకి ఎరుపు రంగు పూలు ఇచ్చేటువంటి గులాబీ మొక్కలు ఉంటాయి. అదేవిధంగా పసుపు రంగు ఇచ్చేటువంటి గులాబీ మొక్కలు కూడా ఉంటాయి. అవునా? ఎప్పుడైతే ఎరుపు రంగు మొక్క యొక్క ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, ఒక మొక్క తీసుకొని అది ఎల్లో కలర్ ఫ్లవర్స్ పూసే గులాబీలు పూసే ప్లాంట్ ప్లాంట్కి ఎరుపు రంగు గులాబీలు పూసే మొక్కను తెచ్చి మొక్క యొక్క కొమ్మని తెచ్చి దానికి అంటు కట్టినాం అనుకోండి, ఆటోమేటిక్గా ఏమవుతుంది, దాంట్లో రెండు అంటే ఎరుపు మరియు పసుపు రంగు రెండు రకాల పూలు అనేవి పూస్తాయి. దాన్ని ఏమంటామంటే ప్ర సారీ జాత్యాంతర అంటాం. నెక్స్ట్ ప్రజాతాంతర సంకరీకరణం అంటున్నాం. ప్రజాతాంతర సంకరీకరణం అంటే ఏంటి అంటే వివిధ రకాల ప్రజాతుల మధ్య, ఓకేనా, వీ ప్రజాతుల మధ్య క్రాసింగ్ చేస్తే దాన్ని ఏమంటామంటే ప్రజాత్యాంతర సంకరీకరణం అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ పొటాటో ఉంది. పొటాటో అనేది ఒక రకమైనటువంటి ప్రజాతి, టమాటో వచ్చేసి ఒక రకమైనటువంటి ప్రజాతికి చెందినది. ఈ రెండింటిని క్రాసింగ్ చేసినప్పుడు ఏమవుతుందంటే పొమాటో అనేటువంటి ఒక కొత్త రకమైనటువంటి ప్రోడక్ట్ లేదంటే ఒక బ్రీడ్ అనేది ఫామ్ అవుతుంది అనమాట. ఇట్లాంటి దాన్ని ఏమంటామంటే మనము ప్రజాతాంతర సంకరీకరణం అని పిలవడం జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి పంట ఉత్పత్తి నిర్వహణ. పంట ఉత్పత్తి నిర్వహణలో పోషకాల నిర్వహణ గురించి తెలుసుకుందాం. పోషకాల నిర్వహణ అంటే ఏంటంటే మొక్కకు గాలి నుంచి ఏ మూలకాలు వస్తున్నాయి, నీటి నుంచి ఏ మూలకాలు గ్రహిస్తుంది, నేల నుంచి ఏ మూలకాలను గ్రహిస్తుంది అనే విషయం అన్నమాట. ఇక్కడ గాలి నుంచి మరి ఏ మూలకాలను గ్రహిస్తుంది అంటే కార్బన్ మరియు ఆక్సిజన్ అనేది సరఫరా చేయబడుతుంది. అదేవిధంగా నీటి నుంచి ఏ మూలకాన్ని గ్రహిస్తుంది అంటే హైడ్రోజన్. నేల నుంచి ఏ మూలకాలను గ్రహిస్తుంది అంటే ఇక్కడ మిగిలిన పదమూడు మూలకాలు అంటున్నాడు. ఓకేనా? అంటే మనకు నేల నుంచి ఎన్ని మూలకాలు గ్రహిస్తుందంటే పదమూడు, దాంతోపాటు రిమైనింగ్ ఎన్ని ఉన్నాయంటే మూడు, మొత్తం కలిపి పదహారు మూలకాలు ఉన్నాయి అని అర్థమవుతుంది. అయితే ఈ పదహారు మూలకాల ఏవేవి అనేది ఒకసారి మనం చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి మనం ఇక్కడ మూలకాలు మొత్తం ఎన్ని అన్నామంటే పదహారు మూలకాలు అని చెప్పినాం, అవునా? ఈ పదహారు మూలకాల్లో స్థూల పోషకాలు, సూక్ష్మ పోషకాలు అని రెండు రకాలు. స్థూల పోషకాలు అంటే మేజర్ అన్నమాట. మేజర్ అంటే ఎక్కువ పరిమాణంలో, అంటే ఒక మొక్కకు ఎక్కువ మోతాదులో అవసరమైనటువంటి మూలకాలని స్థూల పోషకాలు అంటాం, లేదంటే స్థూల మూలకాలు అని కూడా పిలుస్తాం. ఓకేనా? అదే సూక్ష్మ పోషకాలు అంటే ఒక మొక్కకు తక్కువ పరిమాణంలో ఉపయోగపడేటువంటి మూలకాలని, తక్కువ పరిమాణంలో అవసరమయ్యే మూలకాలు. ఓకేనా? ఇక్కడ స్థూల పోషకాలకి నేను ఒక చిన్న సాంగ్ లాగా గుర్తుపెట్టుకున్నా. ఎట్లా అంటే సిహెచ్ఓ ఎన్పికే ఎంజిసిఏఎస్, ఎలా సిహెచ్ఓ ఎన్పికే ఎంజిసిఏఎస్ ఇలా గుర్తుపెట్టుకున్నామాట సాంగ్ లాగా. కొంచెం ఈ ఐడెంటిఫై చేయడానికి ఈజీ అనిపిస్తుంది. మీకు స్థూల పోషకాలు గుర్తున్నాయంటే ఆటోమేటిక్గా సూక్ష్మ పోషకాలు మనం నేర్చుకోకపోయినా ఐడెంటిఫై చేస్తాం. సో ఇక్కడ ఏవేవి స్థూల పోషకాలు అంటే carbon, hydrogen, oxygen, nitrogen, phosphorus, potassium, magnesium, calcium, sulphur అంటే గంధకం. ఇవి ఏంటి అంటే స్థూల పోషకాలు. సూక్ష్మ పోషకాలు ఏవేవి? ఫెర్రస్, మ్యాంగనీస్, బోరాన్, జింక్, రాగి, మాల్బిడినం, క్లోరిన్. ఇవి తక్కువ మోతాదులో అవసరమయ్యేటువంటి సూక్ష్మ పోషకాలు అన్నమాట. ఓకేనా? ఇక్కడ మనము చూడండి, పదహారు మూలకాల్లో మనకి ఇక్కడ స్థూల పోషకాలేమో తొమ్మిది అవుతాయి. రిమైనింగ్ తొమ్మిది కాకుండా రిమైనింగ్ ఎన్ని అవుతాయి? ఎన్ని మిగతా ఏడు ఏడు సూక్ష్మ పోషకాలు అవుతాయి, అంతేనా? స్థూల పోషకాలు తొమ్మిది, సూక్ష్మ పోషకాలు ఏడు, మొత్తం కలిపి పదహారు. ఈ మొత్తం పదహారు మూలకాల్లో నేల నుంచి మాత్రమే వచ్చేటువంటి మూలకాలు దాదాపు పదమూడు మూలకాలు మనకి నేల నుంచి మొక్క గ్రహించడం జరుగుతుందన్నమాట. ఓకే, ఇక్కడ సేంద్రియ ఎరువులు అంటున్నాం. సేంద్రియ ఎరువులను ఇసుక నేలల్లో వాడటం వల్ల కలిగే లాభం ఏమి, బంకమట్టి నేలల్లో వాడడం వల్ల కలిగే లాభం ఏంటి అనేది మనం ఈరోజు ఇప్పుడు డిస్కస్ చేద్దాం. ఇక్కడ ఇసుక నేలల్లో ఇసుక నేలల్లో అణువులు అనేవి ఎలా ఉంటాయంటే అన్నీ ఒకదానికొకటి విడివిడిగానే ఉంటాయి, అతుక్కొని ఏమి ఉండదు. వాటిలో వాటర్ పోస్తాయి. లేదు ఫర్ ఎగ్జాంపుల్ ఏంటి అంటే మీరు ఒక రెండు చిన్న బౌల్స్ తీసుకోండి. వెడల్పాటి బౌల్స్ తీసుకొని అందులో ఒక దాంట్లో ఇసుక, ఇంకో దాంట్లో బంకమట్టి తీసుకోండి. ఎప్పుడైతే ఇసుక ఉన్న దాంట్లో ఒక హాఫ్ గ్లాస్ ఆఫ్ వాటరు, బంకమట్టి ఉన్న దాంట్లో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసి దాన్ని సన్లైట్లో పెట్టండి. ఎప్పుడైతే సన్లైట్లో పెడతామో ఇసుకలో ఉండేటువంటి వాటర్ త్వరగా ఎవాపరేట్ అవుతుంది. అవునా అవునా లేదా? తొందరగా బాష్పీభవనం చెందే ఛాన్సెస్ ఉన్నాయి. అదే బంకమట్టిలో అయితే అంత తొందరగా ఎవాపరేట్ అవ్వదు అనమాట. కొంచెం నిదానంగా టైం పట్టుకుంటుంది అనమాట ఎవాపరేట్ అవ్వడానికి. అంటే ఇక్కడ ఏంటి అంటే ఇసుక నేలలకి ఎప్పుడైతే ఈ సేంద్రియ ఎరువులు కలుపుతామో, సేంద్రియ ఎరువులు కలిపినప్పుడు ఏమవుతుందంటే నీటి నిలువ సామర్థ్యం అనేది పెంచుకుంటుంది అనమాట. యాక్చువల్గా ఇసుక నేలలకి నీటి నిలువల సామర్థ్యం తక్కువ ఉంటుంది. కానీ సేంద్రియ ఎరువులు ఎప్పుడైతే దానిలో మనం ఆ ఇసుక నేలల్లో వాడతామో అప్పుడు నీటి నిలువ సామర్థ్యం అనేది పెరిగి మొక్కకు ఇంకాస్త నీరును అందించే ప్రయత్నం అనేది చేస్తుంది అనమాట. దానివల్ల మొక్క హెల్తీగా గ్రో అవుతుంది. ఇది దీనికి సంబంధించినటువంటిది. అదే బంకమట్టి నేలలకు వచ్చేలోపు ఇక్కడ ఏమవుతుంది, ఎక్కువ వాటర్ ఉంటుంది. ఈ సేంద్రియ ఎరువులు వాడడం వల్ల నీరు నిల్వ ఉండకుండా చేస్తుంది అనమాట. అంటే ఎక్కువ వాటర్, ఎక్సెస్ ఆఫ్ వాటర్ అంతా తొలగిస్తుంది అనమాట. ఎప్పుడైతే ఈ బంకమట్టి నేలల్లో ఈ సేంద్రియ ఎరువులు వాడడం వల్ల నీరు కావాల్సినంత నీరు మొక్క గ్రహించుకొని నీరు నిల్వ ఉండకుండా చేస్తుంది కాబట్టి ఆటోమేటిక్గా మొక్క హెల్తీగా పెరుగుతుంది. అట్లా కాకుండా వాటర్ ఎక్కువ ఉందనుకోండి ఏమవుతుంది, మొక్క కుళ్ళిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. సో అదే అన్నమాట. ఇక్కడ సేంద్రియ ఎరువులు రకాలు అని చెప్పేసి రెండు రకాలు ఇవ్వడం జరిగింది. ఒకటి కంపోస్ట్ ఎరువు అని చెప్పేసి, రెండోది పచ్చి రొట్ట ఎరువు అని. ఓకేనా? కంపోస్ట్ ఎరువు అంటే ఏంటి అంటే గుంటలో వేసి కుళ్ళింపజేయడం. అంటే ఏదైనా ఒక చోట గుంటలాగా తవ్వి అందులో ఏం వేస్తామంటే పశువుల పేడ కానీ, లేదంటే ఇంట్లో ఉన్నటువంటి కూరగాయల తొక్కలు కానీ, ఎండిపోయిన గడ్డి, ఎండిపోయిన ఆకులు, ఇట్లాంటివన్నీ వేస్టేజ్ మెటీరియల్ అనమాట. ఆ వేస్టేజ్ అంతా కూడా ఈ గుంటలో ఏం చేస్తామంటే వేస్తామన్నమాట. ఈ గుంటలో వేసి కుళ్ళింపజేయడాన్ని, కుళ్ళింపజేసినప్పుడు ఏమవుతుందంటే అది ఒక కంపోస్ట్ లాగా తయారవుతుంది, ఒక సేంద్రియ ఎరువు మాదిరిగా తయారవుతుంది అనమాట. అదే ఈ సేంద్రియ ఎరువుకి మనము ఎక్స్ట్రాగా అదనంగా వానపాముల్ని యాడ్ చేసినాం అనుకోండి, వానపాములతో ఆ వేస్టేజ్ మెటీరియల్ అంతా కామ కుళ్ళింపజేస్తే దాన్ని ఏమంటామంటే వర్మీ కంపోస్ట్ అని పిలవడం జరుగుతుంది అనమాట. మనం జనరల్గా ఇది గుంటలో వేసి కుళ్ళింపజేస్తున్నాం కదా, మామూలుగా మనం చూస్తాం ఎరువు ఎట్లా పల్లెటూర్లలో దిబ్బలు వేస్తారు. అంటే వాళ్ళ పశువులు, పాడి పశువుల దగ్గర ఉన్న ఆ పేడ అదంతా క్లీన్ చేసుకొచ్చి ఒక దిబ్బ మాదిరి పెట్టుకొని డైలీ అక్కడ సేవ్ చేస్తుంటారు అనమాట, వేస్తుంటారు. దాన్ని కూడా మనము ఎరువుగానే పరిగణిస్తాం, అది కూడా కంపోస్ట్ కిందకే వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి పచ్చి రొట్ట ఎరువు. పచ్చి రొట్ట ఎరువుకు మనం ఏం వాడతామంటే జనుము యొక్క మొక్కల్ని కానీ, లేదంటే గోరు చిక్కుడు మొక్కలు, లేదంటే ఒకసారి రెండు ఈ జనుము మరియు గోరు చిక్కుడు మొక్కల్ని పంటలో ఏం చేస్తారంటే ఫస్ట్ పంట పండిస్తారన్నమాట. జనుముని, జనుము మరియు గోరు చిక్కుడు ఒక హైట్ పెరిగేంత వరకు దానిలో అట్లే పెంచి ఏం చేస్తారంటే నాగలి సహాయంతో అట్లే నేలలోకి దున్నేస్తారన్నమాట. ఎప్పుడైతే నేలలోకి దున్నుతారో అది ఏమవుతుందంటే ఆ నేలతో కలిసిపోతాయి అన్నమాట. ఆ మొక్కలన్నీ కూడా మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఏమైపోతుంది అంటే కుళ్ళిపోతాయి అన్నమాట. కుళ్ళిపోయి ఆ నేలలో మంచి ఎరువుగా అది ఫామ్ అయిపోతుంది అన్నమాట. ఈ ముఖ్యంగా ఈ జనుము మరియు గోరుచిక్కుడు వల్ల నేలకు అందేటువంటి ఏవి మూలకాలు అందుతాయంటే నత్రజని, భాస్వరం అనేది బాగా ఆ మొ మొక్కల మొక్కల నుండి నేలకు అంద అందించబడతాయి అన్నమాట. దీనివల్ల ఏమవుతుంది, ఆటోమేటిక్గా నేల అనేది బాగా మంచిగా సారవంతం అవుతుంది. ఓకే. నీటి పారుదల వ్యవస్థ రకాలు అనేసి మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మొత్తం నాలుగు రకాలు. అవి ఏవేవి అంటే మనకి బావులు, కాలువలు, నది ఎత్తిపోతల వ్యవస్థలు, అదేవిధంగా చెరువులు అని చెప్పేసి ఈ నాలుగు రకాలు ఇచ్చినాడు. కాలువలన్నా చెరువులన్నా ఒకటే మీనింగే వస్తుందేమో అని అనుకుంటాం కొన్నిసార్లు, బట్ చిన్న మైన్యూట్ డిఫరెంట్ డిఫరెన్స్ ఉంటుంది. ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి, ఈజీగా కాలువ అంటే ఏంది, చెరువు అంటే ఏంది అనేది మీరు అబ్జర్వ్ చేయగలుగుతారు. ఓకేనా? అయితే మనం ఇక్కడ బావులు అంటున్నాం. బావుల్లో రెండు రకాలు, తవ్విన బావులు అని చెప్పేసి, గొట్టపు బావులు అని చెప్పేసి ఉన్నాయి. తవ్విన బావులు, తవ్విన బావులు అంటే ఏంటి అంటే మానవుల సహాయంతో దీన్ని తవ్వుతాం అనమాట. మానవుల సహాయంతో తవ్వి చే తయారు ఏర్పడినటువంటి బావులు ఏవంటే తవ్విన బావులు. ఇవి నీటి పొరలలో నుంచి వాటర్ని సేకరించడం జరుగుతుంది. అదే గొట్టపు బావులు అంటే ఏంటంటే మనం మోటార్ బోర్ల ద్వారా మనం ఏం చేస్తామంటే మోటార్ బాగా పెద్ద పెద్ద పైపులు నీటి లోతైన పొరల్లోకి వెళ్ళిపోయి, సారీ భూమి లోపలి పొరల్లోకి వెళ్ళిపోయి మనకు గొట్టాల ద్వారా ఈ వాటర్ని పైకి తీసుకొని వస్తుంది కదా. జనరల్గా మనం ఇండ్లలో వేసుకునేటువంటి మోటార్లు కానీ బోర్లు కానీ ఇవన్నీ దానికి సంబంధించినవి. సో బావులు అనేవి తవ్విన మరియు గొట్టపు బావులు అనేవి మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ కాలువలు అంటున్నాం. కాలువలు అంటే ఏంటి అంటే ఇక్కడ మనకి విస్తృతమైనటువంటి నీ పారుదల వ్యవస్థ. ఫర్ ఎగ్జాంపుల్ ఎలా అంటే ఒక పెద్ద నది కానీ లేదంటే ఒక పెద్ద రిజర్వాయర్ ఉందనుకుందాం. ఆ రిజర్వాయర్ నుంచి ఏమో అక్కడ నుంచి పక్కనే ఒక చిన్న పల్లెటూరు ఉందనుకుందాం, ఒక చిన్న ఊరుంది. ఆ ఊరికి అక్కడ ఆ ప్రాంతంలో అంత వాటర్ ఫెసిలిటీ లేదు. ఎప్పుడైతే ఈ కా ఏమవుతుందంటే ఆ ఊర్లో ఉన్నటువంటి పంట పొలాలకి ఏమవుతుందంటే ఈ పెద్ద జలాశయాల నుంచి కానీ నదుల నుంచి కానీ కాలువలు అనేవి తీయడం జరుగుతుంది అన్నమాట. ఓకేనా? ఈ పెద్ద జలాశయాలు కానీ లేదంటే నదుల నుంచి కాలువలు అనేవి నిర్మిస్తారు. ఎప్పుడైతే అట్లా కాలువలు నిర్మిస్తారో అప్పుడు ఏమవుతుందంటే ఈ జలాశయాల నుంచి కానీ నదుల నుంచి కానీ వాటర్ అనేది ఆ కాలువల ద్వారా ఆ ఊరి ఆ ఊరికి చేరుతుంది అన్నమాట. ఆటోమేటిక్గా ఆ ఊరికి చేరినప్పుడు ఏమవుతుంది, వాళ్ళు ఆ వాటర్ని ఏం చేస్తారు, పంట పొలాలకు మళ్ళించుకోవడం కానీ లేదంటే చిన్న చిన్న చెరువుల్లోకి స్టోర్ చేసుకోవడం కానీ అట్లా చేసుకుంటారు అన్నమాట. కాబట్టి దాన్ని మనం ఏమంటామంటే కాలువలు అని పిలవడం జరుగుతుంది అన్నమాట. ఆ అనుసంధానంగా ఉన్నటువంటి దాన్ని కాలువ అని పిలవడం జరుగుతుంది అన్నమాట. ఓకేనా? సో మనకు అడుగుతాడు అనమాట, కాలువలు అనేవి ఎక్కడ నుంచి వాటర్ తెచ్చుకుంటుంది అంటే జలాశయాల నుండి మరియు నదుల నుండి నీటిని తెచ్చుకోవడం జరుగుతుంది. ఓకేనా? నదీ ఎత్తిపోతల వ్యవస్థలు ఇది ఏంటి అంటే సరిపోయేంత నీటి సరఫరా లేని ప్రాంతాలలో, నదులకు దగ్గరగా ఉన్న ప్రాంతాలలో నీటిని సేకరించడం. అంటే కొన్ని ప్రాంతాలు ఉంటాయి నదికి దగ్గరలో ఉన్న వాటికి వాటర్ ఫెసిలిటీ సరిగ్గా ఉండదన్నమాట. ఓకేనా? నది దగ్గరగా ఉన్నా కూడా వాటికి ఆ చిన్న చిన్న ప్రాంతాలకు వాటర్ ఫెసిలిటీ ఉండదు. ఏం చేస్తారంటే పైపుల ద్వారా కానీ ఏం చేస్తారంటే ఆ వాటర్ అనేది ఆ ప్రాంతాలకు సరఫరా చేయడం జరుగుతుంది అన్నమాట. ఓకేనా? పైపుల ద్వారా ఆ వాటర్ అనేది సరఫరా చేయడం జరుగుతుంది. అలా చేస్తే దాన్ని ఏమంటామంటే నది ఎత్తిపోతల వ్యవస్థలు అని పిలవడం జరుగుతుంది. అంటే ఈ ప్రాంతాలలో కొద్దిపాటి నీటి సామర్థ్యం అనేది తక్కువగా ఉంటుంది, లేదంటే నీటి సరఫరా అనేది తక్కువగా ఉంటుంది అనేది మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి చెరువులు. చెరువులు అంటే ఏంటి అంటే నీరు నిల్వ చేసుకునేటువంటి చిన్న చిన్న రిజర్వాయర్లు. అదేవిధంగా వర్షపు నీటిని సంరక్షణ వాటర్ షెడ్ల ద్వారా నిర్వహించడం జరుగుతుంది. చెరువులు మనకు ఊర్లలో చూస్తాం మనం, చిన్న చిన్న చెరువులు తవ్వుకొని ఉంటారు. అట్లాంటి చెరువుల్లో వర్షపు నీటిని కానీ స్టోర్ చేసి పెట్టడం కానీ అట్లా అనమాట. దీనివల్ల ఏమవుతుంది, నేల కొలత తగ్గుతుంది. అదేవిధంగా చిన్న చిన్న చెక్ డ్యాముల వలన భూగర్భ జలాలు అనేవి పెరుగుతాయి. అంతే కదా, భూగర్భ జలాలు పెరుగు చిన్న చెరువు ఉందంటే ఆటోమేటిక్గా దాని చుట్టూ ఉన్నటువంటి భూమి కూడా భూగర్భ జలాలు అనేవి కూడా పెరుగుతాయి. అది మనకు చెరువులకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. సో చెరువులకి కాలువలకి ఇప్పుడు మీకు డిఫరెన్స్ ఈజీగా అర్థమవుతుంది. పంట నమూనాలు అని చెప్పేసి మనకి ఇవ్వడం జరిగింది. ఇందులో మిశ్రమ పంట, అదేవిధంగా అంతర పంటలు అని ఇవ్వడం జరిగింది. మిశ్రమ పంట అంటే ఏంటి అంటే ఒకే ఒక ఎకరంలో లేదంటే ఒకే భూమిలో రెండు రకాల పంటలను పండించడాన్ని మనం ఏమని పిలుస్తామంటే మిశ్రమ పంటలు అని పిలవడం జరుగుతుంది. ఇక్కడ మనకి ఎగ్జాంపుల్స్ ఇవ్వడం జరిగింది. సో ఇవి ఇంపార్టెంట్ అనమాట మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. అవి ఏంటి అంటే గోధుమ ప్లస్ పప్పు ధాన్యాలు, గోధుమ ప్లస్ ఆవాలు, వేరుశెనగ పంట పండించినప్పుడు దానికి సన్ఫ్లవర్, సోయాబీన్ పంట పండించినప్పుడు దానికి అదనంగా మొక్కజొన్న, సజ్జలు మరియు కందులు. సజ్జల్ని మనం ఇక్కడ బాజ్రా అంటున్నాము, కందులను వచ్చేసి లోబియా అంటున్నాం. సో ఈ పదాలు కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఓకేనా?
ఇక్కడ చూడండి, ఒక చిన్న ఇన్ఫర్మేషన్ మీకు ఇక్కడ. గోధుమ అనేది ఏ వేరు వ్యవస్థను కలిగి ఉంటుంది అంటే గోధుమ అనేది మనకి పీచు వేరు వ్యవస్థను కలిగి ఉంటుంది, అంతేనా? గోధుమ అనేది పీచు వేరు వ్యవస్థను కలిగి ఉంటుంది. అదే పప్పు ధాన్యాలు వచ్చేసి తల్లి వేరు వ్యవస్థను కలిగి ఉంటాయి. ఈ పీచు వేరు వ్యవస్థ కలిగినటువంటి గోధుమల్లో ఏవి? ఏకదళ బీజ మొక్కలు. ఈ తల్లి వేరు వ్యవస్థ కలిగినటువంటివి ఏంటివంటే ద్విదళ బీజ మొక్కలు, అవునా కదా? ఈ మిశ్రమ పంటలు ఎందుకు వేయాలి అనే దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి మీకు. ఇప్పుడు ఫర్ సపోజ్ ఒక టెన్ మెంబర్స్, ఓకేనా, ఒక టెన్ మెంబర్స్ హిందూస్ ఉన్నారు అనుకుందాం. ఎంతమంది? ఒక పది మంది. ఒక పది మంది హిందూస్ ఉన్నారు. మన దగ్గర వచ్చేసి ఎన్ని భగవద్గీతలు ఉన్నాయంటే వాళ్ళ ఎన్ని ఉన్నాయంటే ఒక ఐదు భగవద్గీతలు ఉన్నాయి. ఇప్పుడు ఈ ఐదు భగవద్గీతలని ఆ పది మందికి పంచాల. పంచాల అన్నప్పుడు నువ్వేం చేస్తావు? ఇద్దరికి కలిపి ఒక భగవద్గీత ఇస్తావు. ఇద్దరికి కలిపి ఒక భగవద్గీత ఇచ్చినప్పుడు వాళ్ళకి చదువుకోవడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది. ఒక్కొక్కరి పాయింట్ ఆఫ్ వ్యూ ఒక్కొక్కరిది అలా ఉంటుంది కదా. సో కాబట్టి ఇద్దరు ఒకటే చదవలేరు. కొంచెం ఏమవుతుందంటే అక్కడ కాన్ఫ్లిక్ట్ ఏర్పడేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి, అవునా? అట్లా కాకుండా ఐదు మంది క్రిస్టియన్స్, ఐదు మంది హిందూస్ ఉన్నారు అనుకుందాం. వీళ్ళకు ఐదు బైబిల్స్ ఉన్నాయి, ఐదు భగవద్గీతలు ఉన్నాయి. ఇవి ఇప్పుడు వీళ్ళకి సమానంగా పంచాలా. అప్పుడు ఏం చేస్తావు? ఒక్కొక్కరికి ఒక్కొక్క బైబిల్ ఇస్తావు, ఒక్కొక్కరికి ఒక భగవద్గీత ఇస్తావు. అంటే ఇక్కడ ఏమైంది? ఈజీగా మనం పంచగలిగినాం. అదేవిధంగా ఏంటి అంటే పది మంది ఒకే రకమైన హిందూ అంటే ఒకే రకమైన పంట, గోధుమ పంటనే వేసినాం అనుకో మొత్తం ఒక ఎకరంలో. ఆ గోధుమ పంట వేసినప్పుడు ఏకదళ బీజ మొక్కలకు కావాల్సిన పోషకాలని ఏకదళ బీజ పోషకాలు మాత్రమే నేలలో నుంచి గ్రహించబడతాయి. రిమైనింగ్ ఏంటివి? ద్విదళ బీజ మొక్కకు కావాల్సిన పోషకాలన్నీ కూడా ఆ మొ నేలలోనే ఉండిపోతాయి. నువ్వు ఈ గోధుమ పంట వేసినాక మళ్ళీ నెక్స్ట్ గోధుమ పంట వేసినావు అనుకో, ఆడ నేలలో ఉండేదేమో ద్విదళ బీజ మొక్క పోషకాలు ఉంటాయి, నువ్వు వేసిందేమో గోధుమ పంట వేస్తావు. నీకు నెక్స్ట్ మళ్ళీ గోధుమ పంట వేసినావు అనుకో, నీకు ఏమవుతుందంటే అంత దిగుబడి రాదు. సో కాబట్టి అలా వేయకుండా అది కొంచెం ఇది కొంచెం వేసినప్పుడు ఏమవుతుందంటే రెండు అంటే ఏకదళ బీజ మొక్కలకు కావాల్సిన పోషకాలు ఏకదళ బీజ మొక్కలు గ్రహిస్తాయి, ద్విదళ బీజ మొక్కలైనటువంటి పప్పు ధాన్యాలకు కావాల్సిన ద్విదళ పోషకాలన్నీ కూడా అవి గ్రహించుకుంటాయి. అట్లా ఏమవుతుందంటే నేలలోని పోషకాలు అనేవి బ్యాలెన్స్ అవుతాయి అన్నమాట. ఇంబ్యాలెన్స్ అయితే దిగుబడి రాదు, బ్యాలెన్స్డ్గా ఉంటేనే మనకి దిగుబడి అనేది అధికంగా వచ్చేయడానికి ఛాన్స్ ఉందన్నమాట. అది దానికి సంబంధించి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనకి నెక్స్ట్ అంతర పంటలు. అంతర పంటల్లో చూడండి ఏంటి అంటే ఇక్కడ పొలంలో ఒక లైన్ అంతా క్యాలీఫ్లవర్ వేయడం, తర్వాత ఒక లైన్ అంతా కందులు, ఒక లైన్ అంతా క్యాబేజ్, అట్లా అంటే ఒక్కొక్క లైను ఒక్కొక్క పంటను వేసుకుంటూ పోవాలన్నమాట. మనకి ఎగ్జాంపుల్ ఇచ్చినాడు ఇక్కడ కాంబినేషన్ ఏది అనేది, క్యాలీఫ్లవర్, కందులు, క్యాబేజీ ఇలా వేస్తే అట్లాంటి పంటలను ఏమని పిలుస్తామంటే మనము అంతర పంటలు అని పిలవడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి పంట రక్షణ నిర్వహణ. ఇక్కడ కలుపు మొక్కలు అనేవి ఇవ్వడం జరిగింది. అవి ఏవి అవి అంటే జాంతియం, పార్థీనియం, సైపరీనస్, రోడంటస్. ఈ జాంతియంని ఏమని పిలుస్తామంటే మనము వాడుక భాషలో గోక్రా అంటాం, పార్థీనియంని గాజర్ గాస్ అంటాం, సైపరీనస్ని రోడంటస్ అంటాం, సారీ సైపరీనస్ రోడంటస్ని మోతా అని పిలవడం జరుగుతుంది. కాబట్టి వాటి యొక్క వాడుక భాషలో పదాలను కూడా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి కలుపు మొక్కల నియంత్రణ పద్ధతులు అనేవి ఉన్నాయి. సరైన విత్తనాన్ని నాటడం, సీడ్ బెడ్ తయారు చేయడం తయారు చేయడం, అదేవిధంగా విత్తనాలను సకాలంలో విత్తడం, విత్తనాలను సకాలంలో విత్తడం, అదేవిధంగా అంతర పంటలు అంతర పంటలు పంట మార్పిడి. ఇవి కూడా మనకి ఇవన్నీ ఈ నాలుగు పద్ధతులను ఉపయోగించినప్పుడు మనకు కలుపు మొక్కలు అనేవి చాలా తక్కువగా పెరగడం అవుతుందన్నమాట. అండ్ ఇంకోటి ఏంటి అంటే మనకి క్వశ్చన్ అడిగే ఛాన్సెస్ ఉన్నాయి. కింది వాటిలో కలుపు మొక్కల నియంత్రణ పద్ధతి కానిది ఏది, లేదంటే సరైన పద్ధతి ఏది అని అడిగే ఛాన్సెస్ ఉంది. ఓకే, సో ఇది మనకి ఈ పార్ట్లో అనమాట. నెక్స్ట్ పార్ట్లో మనం పశు సంవర్ధం అనేటువంటి టాపిక్ డిస్కస్ చేద్దాం. అది కూడా చిన్నదే, అది కూడా కంప్లీట్ చేద్దాం. సో మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఏమైనా టాపిక్స్ కావాలంటే కూడా మీరు కామెంట్ బాక్స్లో చెప్పండి, డెఫినెట్లీ ఆ టాపిక్ కూడా కవర్ కవర్ చేయాల చేసేలాగా నేను ట్రై చేస్తాను. Okay, so please support and thank you. Bye bye.